సాధన భూమికి యాక్సిడెంట్ చేయించడంతో భూమి రక్తపు మడుగులో పడిపోయి ఉంటుంది. ఇక అలా రక్తపు మడుగులో భూమిని చూడగానే అక్క అక్క అంటూ శివ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. సాధన వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తుంది. సాధన, ఆ భూమిని చంపేశావా అని చెప్పి అంటూ ఉంటే ఆల్మోస్ట్ అది చనిపోయినట్టే. ప్రస్తుతం రక్తపు మడుగులో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది. అది చనిపోయిందనే వార్త ఎవరో ఒకరు ఫోన్ చేసి మీకు చెబుతారు చూడండి అని చెప్పి సాధన అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నువ్వు సూపర్ సాధన, మొత్తానికి మన ఇద్దరి శత్రువైన ఆ భూమిని ఈ భూమి మీద లేకుండా చేస్తున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో సాధన, అది చచ్చిందనే వార్త రేపు పేపర్లో రావడం గ్యారంటీ. నాట్య కళాశాల పెట్టాలనుకున్న దాని కల కలగానే మిగిలిపోయింది. ఇప్పుడు నేను దాని బదులుగా నాట్య కళాశాలను స్థాపిస్తాను, కోట్లు సంపాదిస్తాను అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. మరోపక్క భూమి రక్తపు మడుగులో పడిపోయి ఉండడంతో శివ అటుపక్క కనిపించిన వారినల్లా ప్లీజ్ అండి, మా అక్కను హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి సాయం చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. అలా శివ అందరినీ బతిమలాడుతూ ఉండగా ఏ ఒక్కరూ కూడా ముందుకు రాకపోవడంతో మరింత బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా శారద కార్లో వెళ్తూ ఉంటుంది. జనాలంతా కూడా గుమిగూడడంతో శారద అటువైపు చూసేసరికి అక్కడ శివ, భూమి ఇద్దరూ కూడా కనిపిస్తారు. భూమి రక్తపు మడుగులో పడిపోయి ఉండడం చూసిన శారద డ్రైవర్ కారాపు అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి శివ ఏమైంది శివ అని చెప్పి భూమి భూమి కళ్ళు తెరవమ్మా అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ త్వరగా అక్కని హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పి శివ అంటూ ఉంటాడు. దాంతో శారద శివ ఇద్దరూ కలిసి భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అక్కడ భూమి కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. డాక్టర్లు భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బ్లడ్ చాలా లాస్ అవ్వడంతో డాక్టర్ శారద దగ్గరకు వచ్చి, ఏమండి మీలో ఎవరికైనా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉందా? పేషెంట్ది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్, మా హాస్పిటల్లో ఆ బ్లడ్ గ్రూప్ లేదు. మీకు సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే వెంటనే పిలిపించండి, లేట్ చేస్తే తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్ అనడంతో అప్పుడు శారద, డాక్టర్ మా అబ్బాయిది అదే బ్లడ్ గ్రూప్ డాక్టర్, ఇప్పుడే ఫోన్ చేసి రమ్మని చెప్తాను అని శారద గగన్కి ఏడుస్తూ ఫోన్ చేస్తుంది. ఫోన్లో శారద ఏడుస్తూ ఉండడంతో గగన్ ఆఫీస్లో ఉండి ఎంతగానో టెన్షన్ పడిపోతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మా ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఒరే గగన్ నువ్వు త్వరగా కేకే హాస్పిటల్స్కి రావాలిరా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరికి ఏమైందమ్మా, నీకు హెల్త్ బాగానే ఉంది కదా, పూర్ణికి ఏం కాలేదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
లేదురా, మేమిద్దరం బాగానే ఉన్నాము, కానీ పాపం భూమికి యాక్సిడెంట్ అయిందిరా, బ్లడ్ చాలా పోయిందని డాక్టర్లు అంటున్నారు. త్వరగా బ్లడ్ ఎక్కించకపోతే ప్రాణాలకే ప్రమాదం అని అంటున్నారు. భూమిది నీది ఒకటే బ్లడ్ గ్రూప్ కదా, త్వరగా హాస్పిటల్కి రారా, నువ్వు బ్లడ్ ఇస్తే భూమి బతుకుతుంది అని చెప్పి శారద ఫోన్ చేయడంతో, అమ్మా నేను ఇప్పుడే వస్తున్నానమ్మా అని చెప్పి గగన్ ఫోన్ కట్ చేసి భూమి కోసం పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. ఆ తర్వాత గగన్ భూమికి బ్లడ్ ఇవ్వడానికి వెళ్తాడు. భూమికి బ్లడ్ ఇచ్చిన తర్వాత అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అని చెప్పి గగన్ శారదను అడుగుతూ ఉంటే, ఏమోరా నాకు కూడా తెలీదు, నేను కూరగాయల కోసం అని చెప్పి అటువైపుగా వెళ్తూ ఉంటే ఇంతలో భూమి రక్తపు మడుగులో రోడ్డు మీద పడిపోయి కనిపించింది. శివ భూమిని గుర్తుపట్టి భూమిని పిలుస్తూ ఉంటే తను ఉలుకు పలుకు లేకుండా అలా రోడ్డు మీద పడిపోయింది. దాంతో ఇద్దరం కలిసి తనని హాస్పిటల్కి తీసుకువచ్చామని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. డాక్టర్ బయటకు రాగానే అప్పుడు శారద, డాక్టర్ ఇప్పుడు భూమికి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే, కొద్ది గంటలు గడిస్తే కానీ తన పరిస్థితి ఎలా ఉంటుందో ఏమీ చెప్పలేమండి. బ్లడ్ చాలా లాస్ అవ్వడం వల్ల తను ఇంకా అన్కాన్షియస్లోనే ఉంది. తలకు బలమైన గాయం అవ్వడం వల్ల తను కోమాలో కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఏం జరుగుతుందో ఏమీ చెప్పలేము. ఇకపై మొత్తం కూడా ఆ భగవంతుడిదే భారం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. తనకు సంబంధించిన వాళ్ళను ఎవరైనా ఉంటే పిలిపించండి, చివరి చూపు చూసుకుంటారు అని చెప్పి డాక్టర్ అనడంతో శారద గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా డాక్టర్ మాటలకు ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో హాస్పిటల్కి ఒక చిన్న పాప వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా వస్తారు. ఆ చిన్న పాప భూమికి యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకొని, అమ్మ అమ్మ భూమి టీచర్కి యాక్సిడెంట్ అయిందట, తనకి లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, తన కండిషన్ చాలా సీరియస్గా ఉంది అని చెప్పి ఆ చిన్న పాప అంటూ ఉంటే అప్పుడు ఆ పాప వాళ్ళ అమ్మ, అవునమ్మా భూమి గారు ఉచితంగా నాట్య కళాశాల స్థాపించబోతున్నారని పేపర్లో చూసి నిన్ను కూడా ఆ నాట్య కళాశాలలో జాయిన్ చేద్దామని అనుకున్నాను. కానీ ఈలోగా ఆవిడకు ఇలా అయింది. ఆవిడ త్వరగా కోలుకుంటే బాగుండు. నీలాంటి వాళ్ళు ఎంతోమంది ఆవిడ స్థాపించే నాట్య కళాశాల ద్వారా ఉచితంగా నాట్యం నేర్చుకోవచ్చు అని చెప్పి ఆ పాప తల్లి అంటూ ఉంటే, భూమి టీచర్ చాలా మంచివారమ్మా, ఆవిడకు ఏమీ కాదు, దేవుణ్ణి నేను వేడుకుంటాను అని చెప్పి ఆ చిన్న పాప హాస్పిటల్లో దేవుడి ముందు నాట్యం చేస్తూ, స్వామి ఎలాగైనా సరే మా భూమి టీచర్ని నువ్వే బతికించాలి, నాలాగా ఎంతోమంది ఆవిడ దగ్గర నాట్యం నేర్చుకోవాలి అని చెప్పి ఆ చిన్న పాప అలా నాట్యం చేస్తూ ఉంటే హాస్పిటల్లో అందరూ కూడా ఆ పాప చుట్టూ చేరి పాప చేస్తున్న నాట్యాన్ని చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళు పాప గురించి మాట్లాడుకుంటూ, ఆ పాపను చూసారా, వాళ్ళ టీచర్కి త్వరగా నయమైపోవాలని ఎంత చక్కగా నాట్యం చేస్తుందో అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా వింటున్న గగన్ కూడా ఎంతగానో బాధపడుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి భూమి ప్రాణాలతో బయటపడాలి స్వామి, తను నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, అలా ఉండేలాగా నువ్వే తనని ఆశీర్వదించు అని చెప్పి గగన్ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత డాక్టర్ శారద దగ్గరికి వచ్చి, పేషెంట్ ఇంకా స్పృహలోకి వచ్చేలాగా అనిపించడం లేదండి, తనకు ఇంకొక ఆపరేషన్ కూడా చేయాల్సి ఉంటుంది, ఆపరేషన్ తర్వాత కూడా తను బతకడానికి 50-50 ఛాన్సెస్ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో శారద గగన్ ఇద్దరు కూడా, ప్లీజ్ డాక్టర్ దయచేసి అలా అనకండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, తనకు ఏమీ కాకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఒకవేళ వేరే ఇంకేదైనా మంచి హాస్పిటల్కి తీసుకువెళ్తే తనకు బాగుపడే అవకాశం ఉందా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, మాది కూడా మంచి హాస్పిటలే గగన్ గారు, ఇక్కడ మేం కూడా ట్రీట్మెంట్ బాగానే ఇస్తున్నాము, కానీ తనకు జరిగిన యాక్సిడెంట్ అటువంటిది, తలకు బలమైన గాయం అవ్వడం వల్ల తలలో బ్లడ్ క్లాట్ అయింది, దానికోసమే ఆపరేషన్ చేయాలని అంటున్నాము అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ శారద ఇద్దరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత శారద గగన్తో, రే గగన్, భూమిని ఆ పరిస్థితుల్లో చూస్తూ ఉంటే ఎంతో బాధగా ఉందిరా, ఎప్పటికైనా భూమి నా కోడలిగా నీ భార్యగా అడుగు పెడుతుందని, మళ్ళీ మన ఇల్లు సంతోషంతో కలకల్లాడిపోతుందని నేను ఎంతగానో ఊహించాను. కానీ భూమిని ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఈ పరిస్థితుల్లో చూడవలసి వస్తుందని అస్సలు అనుకోలేదురా. ఆ రోజు భూమి ఏ కారణంతో పెళ్ళి ఆపాలని చూసిందో తెలీదు, కానీ ఆ రోజు కనుక భూమి పెళ్ళి ఆపి ఉండకపోయి ఉంటే ఈరోజు తనకి పరిస్థితి వచ్చుండేదే కాదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమికి నువ్వంటే ప్రాణం, ఏదో బలమైన కారణం ఉండడం వల్లే భూమి ఆ రోజు ఆ పెళ్ళి ఆపి ఉంటుంది అని చెప్పి శారద గగన్కి చెబుతూ ఉంటే అప్పుడు శివ, అవును బావా, బలమైన కారణం ఉండటం వల్లే అక్క ఆ రోజు పెళ్ళిని ఆపేసింది అని చెప్పి శివ అంటూ ఉంటాడు. గగన్ ఆశ్చర్యంగా శివ వైపు చూస్తూ ఉంటాడు. భూమి గురించి నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, భూమి మరెవరో కాదు బావా, మా అక్క అని చెప్పి జరిగింది మొత్తం కూడా శివ గగన్కి వివరిస్తూ ఉంటాడు. భూమి అక్క చరణ్ బావ ఇద్దరూ కలిసి నేను అక్కడ ఉంటే నా ప్రాణాలకి ముప్పని చెప్పి మీ ఇంట్లో ప్లాన్ చేసి ఉండేలాగా చేశారు అని చెప్పి శివ జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ, శారద ఆంటీని కృష్ణప్రసాద్ అంకుల్ని ఒకటి చేయడం కోసమే భూమి అక్క ఆ రోజు ఆ పెళ్ళి ఆపేసింది అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక శివ మాటలు విన్న తర్వాత గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ శారద వాళ్ళ దగ్గరికి వచ్చి పేషెంట్ స్పృహలోకి వచ్చారు. మీరు ఒక్కసారి మాట్లాడి చూడండి, ఎక్కువసేపు తనని డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే తను ఎంతసేపు స్పృహలో ఉంటుందో తెలీదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్, శారద, శివ వీళ్ళు ముగ్గురు కూడా భూమి దగ్గరికి వస్తారు. బావా, ఇప్పటికైనా నా మీద నీకు కోపం పోయిందా అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ ఎంతగానో ఏడుస్తూ, భూమి నువ్వు అమ్మ కోసం ఆ రోజు పెళ్ళిని ఆపేశావా, నన్ను క్షమించు భూమి, నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పి గగన్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, పర్వాలేదు బావా, కానీ ఒకటి మాత్రం నిజం, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, లేకపోతే అసలు ఈ జీవితమే నాకొద్దు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎందుకో తెలియదు బావా, నేను ఎక్కువసేపు బతకనేమో అని అనిపిస్తుంది. డాక్టర్స్ ఏదో ఆపరేషన్ చేయాలని అంటున్నారు. ఆపరేషన్ తర్వాత నేను తిరిగి వస్తానో రానో తెలీదు. కాబట్టి నేను ఒకవేళ చనిపోతే సుమంగలిగా నీ భార్యగా చనిపోవాలని అనుకుంటున్నాను. నా మెడలో తాళి కట్టు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, అలా అనకమ్మా, ఖచ్చితంగా నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటావు, నీ ప్రాణాలకు ఏమీ కాదు, మేమంతా ఉన్నాము, నిన్ను కాపాడుకుంటాము అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ తర్వాత శారద గగన్తో, రే గగన్, భూమి ఈ పరిస్థితుల్లో నోరు తెరిచి అడుగుతుంది, తన మెడలో నువ్వు తాళి కట్టురా, కనీసం మీ ఇద్దరి మధ్య పెళ్లి బంధం ఏర్పడితే అయినా భూమి త్వరగా కోలుకుంటుందేమో అని చెప్పి శారద అంటూ ఉంటే, అప్పుడు గగన్ శారద సమక్షంలో భూమి మెడలో మూడు ముళ్ళు వేసేసి తన నుదుటిన బొట్టు కూడా పెడతాడు. చాలా thanks బావా, ఇక సంతోషంగా నేను పైకి వెళ్ళిపోయినా పర్వాలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దు భూమి, అలా మాట్లాడుకో, మనమిద్దరం కలిసి సంతోషంగా జీవించాలి అని గగన్ అంటూ ఉంటే, ఆపరేషన్కి టైం అవుతుందంటూ డాక్టర్ భూమిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం.